నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
మా లంచ్లో ఏముందో చూపించనా? ఆవిరితో కప్పబడింది కదా, చూస్తూ ఉండండి. khichdi, రెడ్ రైస్తో చేసిన khichdi. ఈ రెడ్ రైస్ని ముందు రోజు రాత్రే నానబెట్టాను. కనీసం 10 నుంచి 12 గంటలు ఖచ్చితంగా నానాలి. ఇక ఈ మసూర్ దాల్ని పొద్దున 2 గంటలు నానబెట్టుకున్నాను. ఇక ఇవన్నీ కూరగాయలు కిచిడీలోకి. తోటకూర, టమాటా, మెంతి కూర. తోటకూర ఆకు చిన్న ఆకు. ఈ చిన్న ఆకు చాలా టేస్టీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు ఇలా కిచిడీస్ చేయడం సహజమే అయినప్పటికీ ఇలా ఈరోజు చేయడం కోసం ప్రత్యేక కారణం ఉంది. రాత్రి ఒక ఫంక్షన్ అటెండ్ అవ్వాలి. నేను ఎక్కువ వంటలు చేస్తే డిన్నర్కి అవి మిగిలితే వేస్ట్ అయిపోతాయి. అందుకోసం ఆఫ్టర్నూన్ లంచ్ సింపుల్గా అయిపోవాలి. న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కడ తగ్గకూడదు, కాంప్రమైజ్ అవ్వద్దు. చందు ఒక్కరే డిన్నర్ ఆఫీస్లో చేస్తారు కాబట్టి తనకి లంచ్ బాక్స్ ఇవ్వాలి. అలా లంచ్ బాక్స్కి ఇలా ఇచ్చినా బాగుంటుంది. పప్పులో గమనించారు కదా, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా, అల్లం తురుము. వీటన్నిటి తర్వాత మెంతాకు కూడా వేసుకొని మెంతాకుని పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వాలి. మెంతాకు కాస్త వేగిన తర్వాత తోటకూర కూడా వేసుకోవాలి. ఇప్పుడు తోటకూర కూడా పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వాలి. మొదటి 2-3 నిమిషాలు మూత లేకుండా, ఆ తర్వాత మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలి. మీరు నా రెసిపీస్ని ఎక్కువగా చూసి ఉంటే మీకు తెలుస్తుంది నేను క్యారెట్ బీన్స్ కిచిడీలలో ఎక్కువగా వేస్తానని. అయితే ఈసారి మాత్రం కేవలం ఆకుకూరలు, టమాటా మాత్రమే. ఆ కాంబినేషన్లో రుచి తగలడం కోసం క్యారెట్ బీన్స్ ఉన్నాయి, అయినా సరే వేయలేదు. ఒక్కోసారి రుచిలో మార్పు కోరుకుంటాం కదా, అందుకోసం ఇలా టమాటోస్ కూడా వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని రైస్కి పప్పుకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. రెడ్ రైస్కి 1:3 రేషియోలో వాటర్ అవసరం పడతాయి. మసూర్ దాల్కి 1:2 సరిపోతుంది, అందులో తొందరగా ఉడికిపోతుంది. ఈ రెండింటికి సరిపడా వాటర్ చూసుకొని పోసుకోవాలి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసుకుని నీళ్లు కాస్త మరగనివ్వాలి. ఇప్పుడు పప్పును నానబెట్టిన నీళ్లను అలాగే రైస్ని నానబెట్టిన నీళ్లను కూడా పారబోసుకోవాలి. రెండింటిని స్టవ్ పైన మరుగుతున్న నీళ్ళలోకి వేసుకోవాలి.
ఇప్పుడు కావాలంటే ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని అవసరమైన ఉప్పును కాస్త వేసుకోవచ్చు. ఇక దీన్ని లో లేదా మీడియం ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలి. నేను కాసేపు మీడియం మంటలో, తరువాత లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాను. ఈ రెడ్ రైస్ ఉడకడానికి మంచిగా టైం తీసుకుంటుంది. నేను ఎక్కువసేపు లో ఫ్లేమ్లో ఉంచడం వల్ల నాకు ఇంచుమించుగా 40 నిమిషాల టైం పట్టింది. చివర్లో కొత్తిమీర వేయడం కన్నా ఇప్పుడు కొత్తిమీర వేస్తే మొత్తంలో మంచిగా కలిసిపోతుందని మధ్యలోనే కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. మెల్లిమెల్లిగా ప్రెషర్ కుక్కర్ వాడకాన్ని తక్కువ చేద్దామన్న ఆలోచన మొదలుపెట్టినప్పటి నుంచి మధ్యలో ఎక్కడా కూడా మేము ప్రెషర్ కుక్కర్ని వాడలేదు. నాకు గుర్తుకుండి గత నెలన్నర రోజుల నుంచి ఒక్కసారి కూడా ప్రెషర్ కుక్కర్ని వాడలేదు. రీహీటింగ్ కోసం కూడా వాడలేదు. దీన్ని ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు కాస్త నీళ్లు ఉండనిచ్చి తింటే చాలా బాగా ఉంటుంది. కొంచెం లూజ్గా, వాటరీగా చూడ్డానికి మాత్రమే కాదు, తినడంలో కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you for watching.